చేసిన దానికి thank you so much. Firstly ఈ సినిమా నాకు ఎలా వచ్చింది అంటే, నేను ఒక వెబ్ సిరీస్ చేశాను. I mean నేను ఈ స్పీచ్కి యాక్చువల్గా ప్రిపేర్ అవ్వలేదు, బట్ నేను ఒక ఫ్లోలో మాట్లాడతాను. ఆ, అనిల్ రావిపూడి గారు ఫోన్ చేశారు. క్యారవాన్లో ఉన్నప్పుడు నేను అనిల్ రావిపూడి మా ఒక క్యారెక్టర్ ఉంది ఈ సినిమాలో భాగ్యం అని, మీరు వస్తారా ఒకసారి హైదరాబాద్కి అని పిలిచారు. I was like okay sir వస్తాను, కానీ ఆ, ఏంటి అంటే లేదు ఒక లుక్ టెస్ట్ చేయాలి, I want see how you look అని, అంటే నాకు ఒక ఐడియా వస్తుంది అంటే. Then I came here. ఆయన గెటప్ వేసి he said okay ఒక రెండు డైలాగ్స్ చెప్పు అన్నారు. So Godavari slang first time నేను కూడా మాట్లాడాను. I don't remember ఏం డైలాగ్ అని. So then immediately he said మీరే నా భాగ్యం అండ్ ఈ సినిమాలో you gonna be there అనేసి. నా కథ చెప్పిన తర్వాత ఈ క్యారెక్టర్ వాజ్ లైక్ యాక్చువల్లీ నేను చేసిన దాంట్లో it's one of the toughest role అని చెప్పొచ్చు, because నేను చాలా ఇంటెన్స్ క్యారెక్టర్స్, చాలా ఎమోషనల్ రోల్స్ చేశాను. This is completely completely new for me. ఈ సినిమాలో నాకు ఏం పేరు వచ్చినా కూడా I think it all the credit goes to my director Anil Ravipudi గారు. ఆయన చెప్పింది ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ చేస్తుంటే, అట్లా యాక్చువల్గా హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంటే ఇంకా బాగుండేది. But I think character set అవడానికి ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయ్యింది. సో అనిల్ అనిల్ గారు is a fantastic performer and a fantastic human being. Anil గారు, మీకు ఈ ఎనిమిది సినిమాలే బ్లాక్ బస్టర్ కాదు, మీరు ఏ సినిమా చేసినా బ్లాక్ బస్టర్ అవుతుంది, because you're such a talented person. Not only that, you're a wonderful human being. So మీరు ఎన్ని సినిమాలు చేసినా అవి బ్లాక్ బస్టరే అవుతుంది ఖచ్చితంగా. అండ్ మీరు ఒక ట్రెండ్ సెట్ చేశారు. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నామని ఇయర్ రిలీజ్ అయింది. ఇప్పుడు ప్రతి ఇయర్ మీకు ఆ బర్డన్ ఉంటుంది, సంక్రాంతి వన్ టూ త్రీ అలాగా ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు. మళ్ళీ సంక్రాంతి నెక్స్ట్ ఇయర్ అందరూ థియేటర్కి రావాలని ఎదురు చూస్తున్నారు. So I think I hope you know this will continue. And entire cast crew, Meenakshi కూడా చాలా అర్తు అద్భుతమైన ఒక కో స్టార్ ఈ సినిమాలో. She's such a fantastic actor and human being. And మా ప్రొడ్యూసర్ గారు శిరీష్ గారు, శిరీష్ గారు was always there on the set. మాతో బాగా ఫ్రెండ్లీగా, బాగా ఏం కావాలి uh, అంటే మేము సెట్లో ఫుడ్ ఎక్కువ అది షేర్ చేసుకుంటూ ఉంటాం. I love I mean I'm a great foodie, <laughs> నాకు చాలా ఇష్టం. ఎప్పుడైనా ఏదైనా అడిగితే సార్ నాకు స్వీట్ రావట్లేదు సార్ అని <laughs> ఒకసారి చెప్తే, ఏ ఏంట్రా ఆ పిల్లకి స్వీట్ ఇవ్వలేదంటే ఎవరు అనుకున్నావురా, ఎస్విసి రా ఇది <laughs> అని చెప్పి. సో ప్రతి ఒక్క విషయంలో he took care. నన్ను మాత్రమే కాదు, each and every person on the set, right from the light man, right from A department అయినా, the production was so good. ఒక ప్రొడ్యూసర్ ఆ సెట్ను పెట్ పెట్టుకుండే విధమే వచ్చి ఆ ప్రొడక్షన్ వాల్యూస్ అండ్ సినిమా మంచిగా వచ్చేది ఒక ప్రొడ్యూసర్కే. అండ్ శిరీష్ గారు అండ్ దిల్రాజు గారు, ఆ, నేను ప్రీ రిలీజ్లో చెప్పినట్టు మీకు చాలా డబ్బులు రావాలి. ఇంకా ఈ సినిమాతోనే కాదు, ప్రతి సినిమాలోనూ మీకు చాలా డబ్బులు அப்படியே கொட்டிட்டே இருக்கணும் காசு. ஓகேயா? அப்படியே நீங்கள் வந்து வச்சுருக்கீங்கல்ல ஸ்ரீ வெங்கடேஸ்வரா లార్డ్ వెంకీ తిరుపతి గుం గుడిలో ఉండిలో ఎంత డబ్బులు వస్తాయో అలాగా మీకు <laughs> వస్తూనే ఉండాలని నిజంగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అండ్ సమీర్ గారు, everybody everybody in this team, ఆ బుడ్డోడు బుల్రాజు భలే చేసావరా బిడ్డ. So he stole the show అని చెప్పాలి. అండ్ పేరు పేరున everybody in this film is very very special. This film itself is very very special. And నేను నా లైఫ్లో ఒకే ఒక వ్యక్తి కోసం నేను కష్టపడతాను. ఒకే ఒక వ్యక్తి కోసం, ఆ వ్యక్తి సంతోషంగా ఉండాలి, ఆ వ్యక్తి ఆ వ్యక్తి కోసం మాత్రమే I do everything. అది మా అమ్మగారు. సో మా అమ్మగారు ఈ సినిమా వచ్చి హిట్ అయిందంటే, ఎన్ని ఫార్టీ ఫిలిమ్స్ చేశాను, బట్ ఈ ఫిలిం హిట్ అయినప్పుడు I don't know, it gives her భయంకరమైన ఒక సంతోషం. అంటే ఆ సంతోషం చూసి నేను వర్డ్సే లేదు. I think that's the best feeling కదా, when my mom is very happy. This this is like the the biggest blockbuster even for me as a పర్సనల్గా. అండ్ ఫైనలీ మా వెంకీ గారి గురించి మాట్లాడి I just close this. యాక్చువల్గా వెంకీ గారి గురి- గురించి చెప్పాలంటే so many things I want to tell. Anil గారు ఒక సీన్ పెట్టారు ఈ సినిమాలో లాస్ట్గా ఒక టీచర్ కనెక్ట్తో. I think ఈ సినిమా ద్వారాగా I think I got connected as my teacher guru sir. You taught us so many good values. ఒక విషయం ఆయన చెప్పింది నేను ఎప్పుడూ మర్చిపోను. ఐషు, లైఫ్లో మనం ఎన్నో విషయాలు చేస్తాం, there'll be ups and downs మా, బట్ అవన్నీ uh, నువ్వేం మైండ్లో ఎక్కించుకోవద్దు. You just do your work సిన్సియర్గా, డెడి డెడికేటెడ్గా ఒక పని చేయి, it will just take you places అని నాకు ఒకటి చెప్పించారు sir. I carry it forever for my life and I think it's it's a blessing for me to act with you sir. నిజంగా మీలాంటి వ్యక్తి uh, ఈ సినిమా హిట్ అవ్వడం కూడా you are one of the main reason sir. మీలాంటి మంచి వ్యక్తి నేను ఈ ఈ సినిమా ద్వారాగా నాకు తెలిసినందుకు real really blessed. And thank you, thank you Venky sir, thank you for everything. Thank you everyone, media, press. మా సినిమాని ఎంత గొప్ప హిట్ చేసిన దానికి మీకు కూడా చాలా చాలా thanks. And Anil గారు, thank you. I never forget this. Okay, Bhagyam is always special to me. Thank you.
Bhagyam is always special మాకు కూడా, ఎందుకంటే ఇంత.